అందరికీ నమస్తే నుల్లా, welcome to our channel. This is Rekha. Right, ఏపీకి వరాల జల్లు, తెలంగాణకు మొండి చేయి. కేంద్ర బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. అందులో తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి ఇచ్చింది కేంద్ర బడ్జెట్. మొత్తం మీద చూడొచ్చు మనం, తెలంగాణ రాష్ట్రం నుంచి 8 మంది ఎంపీలు కాంగ్రెస్ నుంచి, అట్లనే 8 మంది ఎంపీలు బీజేపీ నుంచి ఉన్నారు. అయినా ఫాయిదా లేకుండా పోయింది. 10 ఏళ్ల నుంచి కేంద్రము తెలంగాణ రాష్ట్రం మీద సవితి తల్లి ప్రేమ చూపెట్టుకుంటానే వస్తానే ఉన్నది. నిజంగా కేసీఆర్ అన్నట్టు తినే కూట్ల మన్ను పోసుకుంటున్నాం అన్నట్టే అయింది. మొత్తం మీద అదే పరిస్థితి మనం చూడొచ్చు. కనీసం మరువన్న తల్లి ప్రేమనన్నా చూపిస్తలేదు ఈ సర్కార్. మరువన్న తల్లన్నా అప్పుడప్పుడు ప్రేమ చూపెడుతుంది పిల్లల మీద, కానీ ఈ సర్కారు కనీసం ఆ పాయిరం కూడా చూపెడతలేదు అనేది మనకి ఇక్కడ దీంతోని క్లియర్ కట్గా తెలిసిపోయింది. ఏపీ విభజన చట్టాలకు కట్టుబడి ఉన్నాము అని చెప్పేసి కేంద్రం కట్టుబడి ఉన్నదని చెప్పుకుంటూనే ప్రకాశం, ఉత్తరాంధ్ర సీమలకు ప్రత్యేక నిధులు కేటాయించింది. అమరావతి రాజధాని అమరావతి అభివృద్ధికై 15,000 కోట్లు కేటాయించింది కేంద్రం. మొత్తం మీద నిర్మలమ్మ పద్దు చూస్తానే ఉన్నాం మనం. కేంద్ర బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఇక అభివృద్ధి రేటు పెరిగింది, అభివృద్ధికి ఎక్కువ పెద్దపీట వేసినాం, అట్లా ఇట్లా చాలా అంశాలు చెప్పిండ్రు. కానీ మొత్తం మీద ఆ అంశాలు చూస్తేనైతే అక్కడ అభివృద్ధికి పెద్దపీట వేసినట్టు ఎక్కడా కనబడతలేదు. అటనే సెన్సెక్స్ మొత్తము డమాల్ అయిపోయింది. అది చూడొచ్చు. ఆ విషయం జర పక్కకు పెడితే ఇక్కడ ఏపీకి వరాల జల్లు కురిపించి తెలంగాణకు మొండి చేయడానికి కారణం ఏంటంటే, గత 10 ఏళ్ళకెళ్ళి మనం చూస్తాను, పొద్దుగాల కూడా నేను చెప్పిన, ఏమన్నా మరి వాళ్ళు వాళ్ళు ఒక్కటి కాబట్టి ఏమన్నా తెలంగాణ మీద కనికరం చూపెడతారేమో, తెలంగాణకి ఏమన్నా నిధులు కేటాయిస్తారేమో అని చెప్పేసి ఎదురు చూసిండ్రు అందరూ, ఆశతోనే ఎదురు చూసిండ్రు. అన్నట్లే ఆశపడ్డ నోట్ల ఏమో అయిందన్నట్టు మొత్తం మీద తెలంగాణకు మొండి చేయి చూపెట్టిండ్రు కేంద్రమొళ్ళు. ఎప్పటి నుంచో 10 ఏండ్ల నుంచే దగాపడ్డ తెలంగాణ ఏరుపడ్డది, అయినప్పటికి కూడా తెలంగాణ మీద పాయిరం లేదు. మరి ఇప్పుడిప్పుడే బుడిబుడి అడుగులేస్తా ఉన్నది తెలంగాణ రాష్ట్రం అని చెప్పేసి 10 ఏండ్ల నాటి ముచ్చట చెప్తాను నేను. అప్పుడప్పుడే అడుగులేస్తా ఉన్నది, బుడిబుడి అడుగులేస్తా ఉన్నది. ఏమన్నా ఆసరైదం, కొత్తగా విభజన ఏరుపడ్డది కదా తెలంగాణ రాష్ట్రం, కొత్తగా విభజన అయింది అని చెప్పేసి ఎవరి నుంచి అయితే దగా పడ్డమో, ఎవరి నుంచి అయితే మోసపోయినామో, ఎవరి నుంచి అయితే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయో వాళ్ళకేమో వరాల జల్లులు కురిపించిండ్రు పోయిన 10 ఏళ్ల నుంచి. ఇప్పుడు కూడా గదే పరిస్థితి చూడొచ్చు మనం. ఎన్డీఏ కూటంలో భాగస్వాములుగా ఉన్న ఏపీ అటు బీహార్కు వరాల జల్లు కురిపించింది కేంద్రం. చూడొచ్చు మనం ఆ సమావేశాలు చూస్తేనైతే మొత్తం మీద మనకు అర్థమయ్యేది గదే. మళ్ళా కేంద్రము తెలంగాణ రాష్ట్రం మీద సవితి తల్లి ప్రేమనే చూపెడుతుంది, ఆ ప్రేమ కూడా చూపెడతలేదనేది అర్థమైపోయింది, తేట తెల్లమైపోయింది. మళ్ళోసారి కేంద్రము డొల్లతనం అంతా బయటపడ్డది. ఎందుకు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుడు ఇష్టం లేదా? తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుడు ఇష్టం లేదా? వరంగల్లా రైల్వే కోచ్ కోసం, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కోసం ఎన్నెండ్లా ఎదురు చూడబట్టి అన్ని వెసులుబాట్లు ఉన్నా కూడా కనీసం నిధులు కేటాయించకపోగా అక్కడ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ గురించి ఏమన్నా చర్చలు జరిపిండ్రా? ఏమన్నా నిర్ణయాలు తీసుకున్నారా? ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో చేయాల్సినవి. కేంద్రం సహకారంతో ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది తెలంగాణ రాష్ట్రం. అయినప్పటికీ కూడా పోయిన 10 ఏళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరికి రూపాయి ఆశించకుండా స్వకాళ్ళ మీద సొంత కాళ్ళతోని ముందడికి పోయింది తెలంగాణ రాష్ట్రం. ఇప్పుడు పోయిండు, కలిసి వచ్చిండు, అధికారంలోకి వచ్చిన తర్వాత 2-3 సార్లు పోయిండు, కేంద్ర మంత్రులను కలిసిండు, అట్లా ఇట్లా 10,000 కోట్లు కేటాయించాలని చెప్పేసి నిన్న పోయి మాట్లాడొచ్చిర్రు. మరి ఏమైంది? తెలంగాణ రాష్ట్రం మీద ఇంత సవితి తల్లే ప్రేమ ఎందుకు? అంటే సొంత నిర్ణయాలతో ఎదగడమే తెలంగాణ రాష్ట్రం చేసిన పాపమా? స్వతహాగా సొంతగా అభివృద్ధి అవడమే తెలంగాణ రాష్ట్ర ప్రజలు చేసుకున్న ద్రోహమా? చెప్పాలి. మరి ఇంతగానో మొండి చేయి చూపించాల్సిన అవసరమేమున్నది? తెలంగాణ నుంచి కట్టే పనులు పోతలేవా? తలసరి ఆదాయం పెరిగింది, జిఎస్టీ పెరిగింది, మరి మనం జిఎస్టీ కడతలేమా తెలంగాణ రాష్ట్రం నుంచి? ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏంటంటే కాకులను కొట్టి గద్దలకు వంచుతుంది అనేది అయితే అర్థమైతా ఉన్నది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రం నుంచి సంపదంతా మూటగట్టుకపోయి ఎన్డీఏ కూటమిలో ఉన్న రాష్ట్రాలకు, ఇంకా వేరే రాష్ట్రాలు ఏవైనా తెలంగాణ ఒక్కటనే కాదు, తెలంగాణకు బాగా దోకా చేసింది ఈ కేంద్ర సర్కార్. తెలంగాణ ఒక్కటనే కాదు, ఇంకా వేరే రాష్ట్రాలు ఏదైతే కేంద్రం సవితి తల్లి ప్రేమ చూపెడుతుందో, వాళ్ళ ఎన్డీఏ కూటమికి సంబంధించిన పార్టీలు అధికారంలో లేవో వాటి మీద పాయిరం ఉంటది, ప్రేమ ఉంటది, ఎనలేని ప్రేమ పొంగి పొర్లుతుంది. కానీ తలొగ్గని మెడలొంచని. కానీ ఇప్పుడు మాత్రం ఉన్నారు కదా, పోయిన 10 ఏళ్ళంటే కేసీఆర్ తలొగ్గలేదు, కేంద్రం నిర్ణయాలకు కట్టుబడి ఉండలేదు, కేంద్రం నిర్ణయాలకు మెడలు వంచలేదు, ఎదురు తిరిగి సమాధానం చెప్పి అభివృద్ధిని ముంగటికి తీసుకొని పోయినరు. మరి ఇప్పుడు ఉన్నారు కదా, కూటమిలో భాగస్వాములుగా ఉన్నారు కదా, మరి ఏమాయ్ అంటే నేను రేవంత్ రెడ్డి చంద్రబాబును కలిపి మాట్లాడుతా ఉన్నా, రైట్. మొత్తం మీద తెలంగాణకైతే మొండి చేయి ఇచ్చింది ఈసారి కేంద్ర బడ్జెట్లో కూడా కేంద్ర ప్రభుత్వం అని చెప్పుకోవాలి. ఒకప్పుడు ఒక ప్రతిపాదన వచ్చింది, ప్రాంతీయ పార్టీలకు 16 స్థానాలు ఇస్తే కేంద్రంలో చక్రం తిప్పొచ్చు అని. ఏం చేస్తాడు కేసీఆర్, 16 స్థానాలు ఇస్తే ఏం చేయొస్తుంది అని చెప్పేసి మాట్లాడిండ్రు. మొన్న చంద్రబాబు నాయుడికి 16 స్థానాలు వస్తే కేంద్రంలో ఎట్లా చక్రం తిప్పిండ్రో ఆ ముచ్చట కూడా తెర మీదకి వచ్చింది. ఇప్పుడు మనం చూడొచ్చు, 16 ఎంపీ స్థానాలున్న చంద్రబాబు నాయుడు నుంచి 15,000 కోట్లు అంటే ఏపీకి వరాల జల్లు కురిపించింది కేంద్రం. ఇక్కడ జాతీయ పార్టీలకు కాంగ్రెస్ నుంచి 8, బీజేపీ నుంచి 8, అయినప్పటికీ కూడా ముఖాన బురద జల్లిండ్రు. అక్కడ 16 ఎంపీలే ఉన్నారు, ఇక్కడ 16 మంది ఎంపీలే ఉన్నారు. అక్కడనేమో వరాల జల్లు, మొత్తం మీద వరాల వరద, ఇక్కడ మాత్రము ముఖాన బురద జల్లిండ్రు.